ఎన్ఆర్ఏ కి స్వాగతం ఈ రోజు వార్తా విశేషాలు ఏదైతే పదిహేడు వైద్య కళాశాలల్ని పర్మిట్ పర్మిషన్ తీసుకొని వచ్చి కేంద్ర ప్రభుత్వంతో ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిపేదానికి చేసి ఏడు ప్రభుత్వ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీ కూడా పూర్తి చేసి అందుబాటు ప్రజలకు అందుబాటులో తీసుకొని వస్తే మిగిలిన పది మెడికల్ కాలేజీని కూడా ప్రైవేటు పరం చేస్తున్నారు దానికి నిరసనగా అన్ని మెడికల్ పది మెడికల్ కాలేజీలు కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించాలని చెప్పేసి ఆ జీవోను రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ముక్త కంఠంతో దాన్ని వెంటనే కూడా ఉపసంహరించుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు కానీ ఎక్కడ కానీ చలనం లేదు దానిపైన ఆలోచన కూడా లేదు అంతేకాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కూడా ఈరోజు చాలా ముమ్మరంగా సాగుతూ ఉంది అనేక మంది కూడా స్వచ్ఛందంగా వచ్చేసి కూడా ప్రభుత్వానికి తెలియజెప్పాలని చెప్పేసి పరోక్షంగా తెలియజెప్పాలని చెప్పేసి ఈ కోటి సంతకాల సేకరణలో కూడా వాళ్ళందరూ కూడా భాగస్వామి కూడా వహిస్తున్నారు ఇంత కూడా చేస్తున్నారు అంతేకాదు నిన్న పన్నెండో తేదీ రెండు రోజుల కిందట పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో లక్షల మంది ప్రజానీకం కూడా రాష్ట్రంలో రోడ్లపైకి కూడా రావడం జరిగింది ముక్త కంఠంతో రోడ్లపైకి వచ్చేసి ఒకే ఒక నినాదంతో వెంటనే దీన్ని ఉపసంహరించుకోవాలి ప్రైవేట్ పరం చేసేది ప్రభుత్వ ఆధ్వర్యంలోనే చేయాలని చెప్పి చెప్పినా కూడా ఎక్కడా లేకుండా డైవర్ట్ చేసేదో లేకుంటే ఎవరంటే వాళ్ళు చెప్తా అంటే ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు అందుకంటే బాధాకరం ఏమంటే దురదృష్టకరం ఏమంటే ప్రజల యొక్క మద్దతు ప్రజల ఓటుతో అధికారంలోకి వచ్చిన వారు ఈరోజు ప్రజాస్వామ్య పద్ధతిలోనే తన నిరసన గళాన్ని ప్రజాస్వామ్య పద్ధతిలోనే ఓ రకంగా కోటి సంతకాలు కోటి సంతకాల్లో భాగస్వామ్యం వహిస్తూనే ఒక కాల్ అనేది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినప్పుడు నిన్న పన్నెండవ తేదీ పెద్ద ఎత్తున ముఖ్యంగా యువత పెద్ద ఎత్తున కూడా పాల్గొనడం జరిగింది వారందరినీ భయభ్రాంతులు చేసేదానికి నిన్నటి రోజు కూడా వారు వెంటనే మరుసటి రోజే ఫోటోలు పెట్టుకొని ఈరోజు పోలీస్ స్టేషన్కి పిలిపించడము మేము మీ పైన కూడా రౌడీ షీట్లు కూడా ఇవన్నీ కూడా ఓపెన్ చేస్తామనడం తర్వాత బైండ్ ఓవర్ దానిపైన సంతకాలు పెట్టడం చేయడం చాలా కూడా వెరీ అన్ఫార్చునేట్ దురదృష్టకరం కూడా చాలామంది కూడా బ్రిటిష్ వాళ్ళ లాంటి వారే పెద్ద పెద్ద ఆ కాలం నాటికే ఈ ప్రజాస్వామ్య పద్ధతిలో నిరసన చెప్పినప్పుడు ఈ దేశాన్ని కూడా పరిపాలించి విడిచిపెట్టిన వారు ఆ చరిత్ర కలిగింది భారతదేశంలో కానీ ఇటువంటి పోలీసులకు వ్యవస్థలను అడ్డం పెట్టుకొని మీరు చేస్తానంటే ఎవరు ఒప్పుకోను నేను ఈ పొద్దు చాలామంది అధికారంలో ఉండేవారు అందరికీ నేను చెప్తా ఉన్నాను ఈరోజు మీకు అధికారం ఉండవచ్చు కానీ ప్రజల యొక్క వాక్కుని ప్రజల యొక్క అభిప్రాయాన్ని మీ దురహంకారంతో అనుస్తారంటే ఇంకా కూడా చేస్తుంది అనమాట ప్రజలు అనేవారు కూడా ఒక బాల్ లాంటి వారు వాళ్ళని గట్టి